ఫ్యాన్ అత్యంత స్పీడ్గా తిరుగుతుందని, కొంతమంది ఫ్యాన్ రెక్కలు విరుస్తామని చెబుతున్నారని, వారి అపోహలు ఉంటే చేయి పెట్టి చూసుకోండి, చేతులు విరిగిపోతాయని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి తెలియజేశారు.
రాష్ట్ర ముఖ్యమంత్రిపై రాష్ట్రంలోని ప్రజలకు ఎంతో నమ్మకం ఉందని తెలిపారు. 2 రోజుల క్రితం రాప్తాడులో నిర్వహించిన సిద్ధం సభ ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి సత్తా ఏమిటో తెలిసిందని తెలియజేశారు. రాష్ట్రంలో ఇప్పటికే 3 సభలు నిర్వహించామని, లక్షల సంఖ్యలో ప్రజలు ఆదరించారనే అంశాన్ని గుర్తుపెట్టుకోవాలన్నారు.
ఈరోజు ఈ రాష్ట్రంలో అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో కాదు, రాష్ట్రంలోనే పెద్ద ఎత్తున ప్రజాబలం ఉన్నవాడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా. జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే ఒక నమ్మకం, ఒక విశ్వాసం ప్రజలకు కూడా. ఈయన ఏదైనా కానీ ఒక పని ప్రజలకు కానీ ఒక మాట ఇచ్చాడంటే ఆ మాట పైన కూడా నిలబడతాడు, తప్పకుండా కూడా చేస్తాడు. ముఖ్యంగా పేదల మధ్యతరగతుల యొక్క పక్షపాతి, మరీ ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల యొక్క పక్షపాతి, మైనార్టీ వర్గాల యొక్క పక్షపాతి అని చెప్పి ఈరోజు ప్రజలకు తెలుసు, జనం తెలుసు. అంతెందుకు ఈరోజు 3 సభలు నిర్వహించాం మేము అనేది కూడా సిద్ధం అనే పేరు కూడా నిర్వహించాం. నిన్ననే మొన్ననే అనంతపురం జిల్లా కూడా రాప్తాడు దగ్గర కూడా జరిగింది. లక్షల మంది, ఎవరు ఊహించలేదు అసలు కూడా, స్థలాకులు లేకుండా పెద్ద ఎత్తున కూడా ముఖ్యంగా యువకులు అసలు కదిలి వచ్చేసారు జెండా పట్టుకొని, మా నాయకుడిని చూస్తాం ఏం చెప్పబోతాడు అని చెప్పేసి కూడా ఈరోజు రావడం జరిగింది. తప్పకుండా కూడా చెప్తారు. అందరూ కూడా అవాకులు చవాకులు పెడుతున్నారు.